ఈ ప్రేక్షకులకు నమస్సులు. సోషల్ మీడియాలో వచ్చిన ఒక వ్యాసాన్ని యథాతథంగా మీకు అందించే చిన్న ప్రయత్నం. అంశం పేరు నాన్న మర్చిపోలేని అనుభూతి. ఆ అంశంలోకి వెళ్తే, నాకు గుర్తున్నంత వరకు మా నాన్న నా ఎదురుగా ఎప్పుడూ కంటతడి పెట్టలేదు. ఒకరోజు నా సందేహం తీర్చుకోవడానికి ఆయన్నే అడిగాను, నాన్న మీరు ఎప్పుడైనా నా ఎదురుగా ఏ సందర్భంలోనైనా కంటితడి పెట్టారా అని. ఆయనకు సమాధానం చెప్పడం ఇష్టం లేదేమో, చాలాసేపు ఆలోచించి నింపదిగా జవాబిచ్చారు. ఒకే ఒక్కసారి, అది కూడా నీ వల్లనే. నీ మొదటి పుట్టినరోజు అయిన కొన్ని రోజులకు నేను నిన్ను పరీక్షిద్దామని నీ ముందు 3 వస్తువులు పెట్టాను. అప్పుడు నీ ఎంపిక నన్ను సంభ్రమాశ్చర్యానికి గురిచేసి నా కంట్లో నీళ్లు తిరిగాయమ్మా అన్నారు. ఆ సందర్భాన్ని వివరిస్తూ, నీ ముందు ఒక కలం, ఒక రూపాయి నోటు, ఒక అందమైన బొమ్మ ఉంచాను. నీ ఎంపికను బట్టి నీ అభిరుచి తెలుసుకుందామని నా ఆలోచన. కలం నీ విజ్ఞాన తృష్ణకు, రూపాయి నోటు నీ ధనదాహానికి ప్రతీకగా, బొమ్మని ఆట విడుపుకు నిదర్శనంగా ఉండొచ్చు అని అంచనా వేద్దామని నా ఆలోచన. నేను నీ ముందు 3 వస్తువులు ఉంచితే నా ఆలోచన పరిధిలో లేని నాలుగో వస్తువుని ఎన్నుకుని నా కంట నీరు తెప్పించావు నువ్వు. నేను అనుకున్నది, నువ్వు తెలివితేటలకు విజ్ఞానాన్ని సూచించే కలం ఎన్నుకుంటావో, లేక డబ్బులు ఎన్నుకుంటావో, లేదా ఆకర్షణీయమైన బొమ్మను తీసుకుంటావో అనుకుంటే, నువ్వు కొద్దిసేపు మన ఇద్దరి మధ్యలో ఉన్న మూడింటికేసి చూసి నెమ్మదిగా పాకుతూ ఆ 3 వస్తువుల దగ్గర ఒక్క క్షణం ఆగావు. నేను ఊపిరి బిగబట్టి చూస్తుండగా వేగంగా పాక్కుంటూ ఇంకా ముందుకు వచ్చి నన్ను ముట్టుకుని ఎత్తుకో అని చేతులు చాచావు. ఆ జీవం లేని వస్తువుల కన్నా నీ ఎంపిక నేనయ్యాను. నేను నీకంత ముఖ్యమా అన్నట్లు నన్ను ముట్టుకునేసరికి నా కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆ రోజు అనేసరికి ఆ క్షణాన్న నా కళ్ళలో నీళ్లు తిరిగి మా నాన్నను ప్రేమతో కౌగిలించుకున్నాను. అంశం చిన్నదే అయినా హృదయాన్ని తాకే సందేశం ఇచ్చారు కాబట్టి రచయితకు ధన్యవాదాలతో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.